అందరికీ నమస్కారం. అత్తిలి గ్రామవాస్తవ్యులు గౌరవనీయులు శ్రీ సైదు నాగార్జున గారి పుట్టినరోజు సందర్భంగా మరి వారి పెద్దక్క అయిన దుర్గారు, చిన్నక్క అయిన లక్ష్మి గారు, చెల్లెలు వెంకటరమణ గారు, వారి కుటుంబ సభ్యులు వీరంతా కలిసి మరి తమ్ముడి పుట్టినరోజుని ఇక్కడ మన వృద్ధులాశ్రమంలో ఏర్పాటు చేశారు. వారు వారి కుటుంబం ఎల్లప్పుడూ చల్లగా ఉండాలని కోరుకుందాం. ముందుగా మనం సైదు నాగార్జున గారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేయండి అమ్మా. పుట్టినరోజు శుభాకాంక్షలు. మరి మనందరూ ఆయుష్ కూడా పోసుకుని మరి ఆ బాబు నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలని, మరి ఇటువంటి మరెన్నో సేవా కార్యక్రమాలు చేయాలని మనమంతా ఆశిద్దామమ్మా. ఈ రోజు మనకు అన్నదాత నాగార్జున గారు కాబట్టి అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ.